సినిమా అనే రంగుల ప్రపంచంలో టాలెంట్తో పాటు గ్లామర్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది అనడంలో సందేహం అక్కర్లేదు. కొన్ని సందర్భాల్లో అవకాశం దక్కించుకోవడానికి అందమే తొలిమెట్టు కూడా అవుతుంది. అందుకే నటీనటులు ఎప్పుడూ స్టైలిష్గా, ఫిట్గా కనిపించాల్సి వస్తుంది. ఇక మారుతున్న కాలానుగుణంగా సోషల్ మీడియా ప్రభావం ప్రజలపై బలంగా నడుస్తుంది. ఇక ఈ పరిస్థితుల్లో సెలబ్రిటీలు ఫిజికల్ అపీరియన్స్ పై ట్రోల్స్ రావడం గమనించవచ్చు. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి దేశవ్యాప్తంగా ఉన్న ఫాలోయింగ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఓ వైపు రాజకీయాలు, మరొక వైపు సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. తన మొదటి సినిమాలోనే రియల్ స్టంట్స్ చేసి అదరగొట్టారు. ఆ యాక్షన్ స్టంట్స్ ఇప్పటికీ ప్రతి ఒక్కరికి గుర్తుండే ఉంటాయి. కానీ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత పవన్ శారీరకంగా కొంచెం మార్పు చెందారు. ఫిజికల్ ఫిట్నెస్ని ఎక్కువగా పట్టించుకోవట్లేదు అని ఓపెన్ టాక్ ఉంది. ఇటీవల తన భార్యతో కలిసి కుంభమేళాలో పాల్గొన్నప్పుడు షర్ట్ లేకుండా స్నానం చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఆ ఫోటోలపై ట్రోల్స్ భారీగా వచ్చాయి. పవన్కి పొట్ట వచ్చిందని కామెంట్స్ చేశారు. ఈ కామెంట్లు కాస్త పవన్ దృష్టికి వెళ్ళినట్లు సమాచారం. అందుకే వారందరికీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు పవన్. తన పర్సనల్ హెయిర్ స్టైలిష్ కొత్తగా ఏర్పాటు చేసుకున్న సలూన్ ఓపెనింగ్ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. Blue T shirt, black shirt ధరించి వచ్చిన పవన్ చూసిన అభిమానులు ఆశ్చర్యపోయారు. అందులో ఆయన పొట్ట పూర్తిగా తగ్గినట్లు కనిపించింది. ఈ మార్పుతో పాటు పవన్ ఫిట్నెస్ సీక్రెట్ ఏంటా అని ఆరా తీస్తున్నారు. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న సమాచారం ప్రకారం pawan kalyan గారు గత కొన్ని నెలలుగా రోజుకు ఒక్కసారే భోజనం చేస్తున్నారంట. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా బ్లాక్ కాఫీ రెండుసార్లు, ఆ తర్వాత ఒక సాదా పోషకాహారంతో కూడిన భోజనం, రాత్రిపూట జ్యూస్ లేదా మజ్జిగ మాత్రమే తీసుకుంటున్నారు. ఈ సింపుల్ డైట్ ప్లాన్తో ఆయన దాదాపు పది కిలోల బరువు తగ్గారని తెలుస్తోంది.